కమ్మగా కొబ్బరి పాలతో అన్నం. అప్పటికప్పుడు తీసిన కొబ్బరి పాలతో ఒకసారి ట్రై చేయండి. ఇలా కొబ్బరి పాలన్నం రకరకాల స్టైల్లో చూసుంటారు మీరు. దీంట్లోనే ఒక ఏడెనిమిది రకాలు తెలుసు నాకు. వినాయక చవితికి ప్రసాదంగాను అలాగే పందిళ్లలో పంచిపెట్టే కొబ్బరి పాలన్నం ఎప్పుడైనా తిన్నారా? రండి ఈరోజు చేసేద్దాం. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను, నానపెట్టండి. నేను చిన్న కప్పు కాబట్టి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏముండవమ్మా. నాలుగు యాలక్కాయల్ని అలాగే వేస్తాం. ఈ రెండు యాలక్కాయల్ని పెచ్చు తీసి వేస్తాం. కొంచెం దాల్చిన చెక్క, అలాగే నాలుగు లవంగాలు. అప్పటికప్పుడు తీసుకున్న కొబ్బరి పాలు చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కొబ్బరి అన్నం చేసి స్వామికి నైవేద్యం పెట్టుకోండి. నానపెట్టి వడకట్టుకున్న బియ్యాన్ని వేసేయండి. ఈ రైస్కి చిట్టి ముత్యాలు కానీ పలావ్ రైస్ కానీ బాగుంటుందమ్మా, చూసి వేసుకోండి. ఈ రెండిట్లో నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క చిన్ని చిన్ని ఒక నాలుగు, నాలుగు యాలక్కాయలు మామూలుగా వేసేయండి. రెండు యాలక్కాయలు మాత్రం ఇలా పెచ్చు తీసి గింజలు వేసేయండి. తక్కువ ఉప్పు చూసి వేసుకోండి అమ్మ. ఒకటికి రెండు కొలత చొప్పున కొబ్బరి పాలు పోసుకోండి. అన్నానికి సరిపడా పసుపు వేయండి అమ్మ. ఒకసారి తిప్పండి. ఈ టైంలో ఉప్పు చూసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ రానిద్దాం. అలా ఉంటుందమ్మా రైస్. కొంచెం ఇది వేరే బౌల్లోకి తీసేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. పందిళ్లలో శ్రీరామనవమికి పంచి పెడతారమ్మా, వినాయక చవితి పందిళ్లలో కానీ అలాగే అమ్మవారి పూజలప్పుడు కానీ ఈ రైస్ కూడా చేసి పెడతారు ప్రసాదంగా. ఈ వినాయక చవితి సందర్భంగా మీరు ఒకసారి ఈ కొబ్బరి పాలన్నం చేసుకొని చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, టేస్ట్ చూడాలంతే.